Good morning, good morning daddies.
శిక్ష.
మనం ఈరోజు యూటిలిటీ అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ఇచ్చేస్తున్నాం యూటిలిటీ అనేది. ఇక మనం మన దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్ యూటిలిటీ కోసం ఇప్పుడు తీసుకున్నాయి. చాలా ఉన్నప్పటికీ ఇది యూటిలిటీ కోసం కొన్నింటిని సాయంత్రం ఈవినింగ్ యూటిలిటీ ప్లాన్ చేసాం.
3 ప్యాకులు
ఈవినింగ్ కల్లా
3 ఇంటూ
మనం ఫస్ట్ యూటిలిటీని ఇచ్చేస్తున్నాం.
56 రూపాయలు.
దానికి సంబంధించిన ప్యాక్స్ రెడీ చేస్తున్నాం.
కదా, 3 ప్యాకులు.
ఇవన్నీ మీకు తెలిసినవే, ఏది కొత్త ఐటమ్ ఉండదు, అంతా రోజు మీరు వాడుతున్నవే.
12. 12.
కలిపేనా?
రోజు వాడుతున్నవి వాటికా వగైరా అన్నీ కూడా రోజు వాడుతున్నవి
ప్యాకులు 3 ఉన్నాయి. అలాంటి 3 ప్యాకులు రాసావా?
మూడు ప్యాకులు రేటు
రేటు 56 రూపాయలు.
ఇవే. ఈరోజు సాయంత్రం మన బీసీటీ కాయిన్తో యూటిలిటీ స్టార్ట్ అవుతుంది.
ఒకటే తీసుకోండి. అలాగే 356 అంటున్నావు కాదు కదా, 3 956.
Okay, good morning, good morning daddies, good morning. ఈరోజు ఈవినింగే మన బీసీటీ కాయిన్స్తో kibho ప్యాక్ యూటిలిటీలో తీసుకొస్తున్నాను. మీకు అది వీలుంటే లైవ్లోను, లేకపోతే ఆ వీడియో చేసి మీకు పంపిస్తాను. ఈవినింగ్ మనం చేస్తున్నాం. కొంతమందిని ఇక్కడికే రమ్మని చెప్పాను. మన kibho ఫ్యామిలీ మెంబర్సే, వాళ్ళ దగ్గర కాయిన్ యూటిలిటీ తీసుకున్నది, వాళ్ళు మనకి అకౌంట్ ఇచ్చింది అన్నీ కూడా మీకు తెలిసేలాగా దాన్ని ఓపెన్ చేస్తున్నాను. రేపటి నుంచి ఇప్పుడు ఎక్కడెక్కడైతే మార్ట్స్లోకి ఈ వెళ్ళాయో ఆయా ప్రాంతాల్లో చేయొచ్చు. అంటే ఈ లోడ్ వెళ్ళడం లేట్ అవుతుంది, అది మన సంబంధించింది కాదు, అది ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఆ డెలివరీకి సంబంధించిన వాళ్ళది అదంతా. కాబట్టి ఎవరైనా యూటిలిటీ అవుతుందా లేదా అనే దానికి మనం మొదలుపెట్టాం. మన యాప్లో 14th నుంచి యాప్లో మీరు కొనుక్కోవచ్చు. 14th నుంచి యాప్లో తీసుకున్నా చేస్తున్నాను. ఇప్పుడు 12కి ఇస్తాను, దాన్ని ఒక రోజు ముందే ఇచ్చేస్తాను. అలాగే 14thకి ఎందుకు వెళ్తున్నానంటే కొన్ని ఇక్కడ మనకి మీరు ట్రస్ట్ వ్యాలెట్ నుంచి మీరు తీసుకోవాల్సి ఉంది, మీ కాయిన్స్ని మీరు పట్టుకెళ్ళాల్సి ఉంది, అది రేపటి నుంచి అవుతుంది. అలాగే మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని తీసుకొని క్యూ లైఫ్లో పెట్టాలి, ఇవి ఈలోగా వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుకని 14th నుంచి యూటిలిటీ తీసుకోవడం మొదలు పెడుతున్నాం మనం. అంటే మొదలు పెట్టడం అంటే పబ్లిక్ ఇచ్చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ప్రారంభిస్తున్నాను. రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇక్కడే ఇచ్చేస్తున్నాను. అది దూరంగా ఉన్న వాళ్ళందరికీ పార్సిల్లో మీరు బుక్ చేసుకుంటే పంపించేలాగా మనం యాప్లో పెట్టాను. అలాగే మార్ట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ మీరే వెళ్ళి అక్కడ ఉన్న వాటిల్లో మీరు సెలెక్ట్ చేసుకుని 3000 రూపాయలు తీసుకోవచ్చు. అలాగే క్యూప్యాక్ కూడా అక్కడే తీసుకోవచ్చు. క్యూప్యాక్ని కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని స్టార్ట్ చేయడం అంటే ఏం లేదు, ముందు క్యూబాల్కి ఇవ్వాలని చెప్పేసి మనం చూస్తున్నాం అంతే. సో మన కాయిన్ యూటిలిటీ అనేది ఈరోజు ప్రారంభం కాబోతోంది. ఓకే, మన కాయిన్ బర్న్ అవడానికి సిద్ధంగా ఉంది. ఎన్ని కాయిన్స్ అయితే వచ్చాయి అన్ని కాయిన్స్ బర్న్ చేస్తున్నాను. Thank you, thank you, thank you. నేను మరొక యూటిలిటీ చెప్తాను. ఆ యూటిలిటీ కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ, అవసరం ఉన్న వాళ్ళందరూ వాడుకోవచ్చు. ఆ యూటిలిటీ ఏంటంటే, నేను చెప్పినట్టుగా బండికని, లేదంటే సైట్ మీదని, గ్రోసరీ మీదని, ఇది యాజ్ it ఈజ్గా వాడుకోవచ్చు. అది ఇది కాకుండా ఒక ప్రత్యేకమైన మరొక యూటిలిటీ ప్రవేశపెడుతున్నాను. అదేంటంటే, రేపు ఆగస్టులో మన డాడీ కాయిన్ లాంచ్ అవుతుంది. ఆ డాడీ కాయిన్ లాంచ్ అయిన తర్వాత నేను మళ్ళీ ఏ రోజు అయితే చెప్తానో ఆ రోజు నుంచి మీ దగ్గర ఉన్నటువంటి ఈ బీసీటీ కాయిన్స్ ఏమున్నాయో ఇవి నేరుగా డాడీ కాయిన్ కొనేసుకోవచ్చు మీ బీసీటీతో. ఎందుకంటే డాడీస్ మన కంపెనీ, మన మొత్తం కమ్యూనిటీ వాళ్ళు నిన్న నాకు కొంతమంది 1000 రూపాయలు పెడుతున్నారు కదా, ఆ 1000 రూపాయలకి 1000 కాయిన్స్ ఇచ్చేస్తాను, నాకు ఒక డాడీ కాయిన్ ఇస్తారా అనేవాళ్ళు చాలామంది అడిగారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ తీసుకొని నేను డాడీ కాయిన్ ఇచ్చినట్లయితే వాళ్ళు అక్కడ క్యాష్ చేసుకుంటారు. అంటే యూటిలిటీలో మనం గ్రోసరీ లాంటివి కొనుక్కుని ఇవ్వడం అనేది ఒక టైపు. అలా కాకుండా డైరెక్ట్గా కాయిన్ తీసుకుంటాను, కాయిన్స్ మీకు ఈ కాయిన్స్ మార్పు చేసుకో అంటే మీరు బీసీటీ తీసుకొని ఆ డాడీ కాయిన్ మీకు ఇస్తారా అని అడిగారు. దాని మీద కూడా ఆలోచించి ఇప్పుడు నేను అది ఆగస్టులో మన లాంచింగ్ అయిపోయిన తర్వాత నేను ఒక రోజు చూసుకొని మీకు ప్రకటిస్తాను. మీరు ఎవరైనా అలా మార్చుకున్నట్లయితే ఆ కాయిన్స్ మీకు ఇస్తాను, మీరు తీసుకోవచ్చు అవి కూడా. అప్పుడు యూటిలిటీలో మీకు ఎక్కువ వెళ్ళిపోతాయి. 1,00,000 కాయిన్స్ ఉన్నాయంటే మీకు 100 కాయిన్స్ డాడీ కాయిన్స్ వెళ్తాయి. ఈవేళ రేట్లు చెప్తున్నాం, మళ్ళీ ఆ వేళ రేట్లు కాదు. మీకు 100 కాయిన్స్ వస్తే నాకు 1,00,000 కాయిన్స్ ఇచ్చేస్తారు. అవి నేను బర్న్ చేసుకుంటాను. నేను చెప్పినట్టుగానే అది బర్న్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎందుకంటే బీసీటీ కాయిన్ కూడా మనం 10 కోట్ల కాయిన్స్కి పెరగకుండా దాన్ని కూడా ఎక్స్చేంజ్లో పెడుతున్నాం కాబట్టి, ఓకే. అందువల్ల ఈ యూటిలిటీని రేపు సూత్రప్రాయంగా అంటే ప్రారంభించి రేపు 12వ తారీఖు కాబట్టి ఇస్తున్నాను కాబట్టి ఇచ్చేస్తున్నాను. అక్కడి నుంచి దానికి యాక్సెస్ ఎలాగిస్తానో దాని ప్రకారం చేసుకోవచ్చు. ఈ 3,27,000 మంది పెట్టుకోండి. ఇక్కడ ఈ 3,27,000 మంది, నాకు 1,47,000 మంది ఉన్నప్పుడే 1000 కోట్లకి పైగా మనం బీసీటీ కాయిన్స్ ఆ అకౌంట్లో ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద అకౌంట్లు అన్నీ పెట్టేశారు. ఇప్పుడు 3,27,000లో అంతకంటే ఎక్కువ ఉంటాయి. అంటే మేజర్ అకౌంట్స్ అన్నీ కూడా వచ్చాయి. ఇంకా మిగిలినవి కే వ్యాలెట్ అందులో కొంచెం ఉంటాయి. కొంతమందికి 100 కాయిన్స్, 150 కాయిన్స్ ఉన్నాయి, 200, 300, 500, 600 ఉన్నాయి. అలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు, కొంతమందికి వాళ్ళే ఉంటాయి. కాబట్టి వాటిని డైరెక్ట్గా నేరుగా మనం పంపించుకోవచ్చు. ఇది యూటిలిటీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ ట్రస్ట్ వాలెట్ ఆప్షన్ ఇద్దాం. అంటే ఒకేసారి అందరికీ ఇచ్చేయకుండా, అందరికీ మరి ఇక్కడ మళ్ళీ యూటిలిటీ దగ్గర ఇబ్బంది అవుతుంది, నేరుగా పంపించుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మీరు యూటిలిటీకి ట్రస్ట్ వ్యాలెట్ ద్వారా పంపించారంటే మీకు మళ్ళా క్యూ లైఫ్లో పంపించుకునే ఆప్షన్ ఉండదు, మొత్తం వెళ్ళిపోతాయి. ఒకవేళ క్యూ లైఫ్లోకి ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకోకుండా పంపిస్తే ఇంక ఇందులో ఏమీ ఉండవు, క్యూ లైఫ్లోకి వెళ్ళిపోతాయి. ఈ రెండింట్లో ఏదో ఒకటి ఏది చేసినా అందులో ఇంకా కాయిన్స్ ఉండకుండా మొత్తం మీకు వెళ్ళిపోతాయి అందులోకి. ఎలాగైనా అలాగైనా యూటిలిటీ వాడచ్చు. ఇది విషయం. యూటిలిటీ రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఆల్రెడీ నిన్న కొన్ని హోమ్ మార్ట్స్కి పంపించడం జరిగింది. మొన్న ఇచ్చిన వాళ్ళందరికీ బహుశా ఇవాళ వెళ్ళిపోతాయి అనుకుంటాను. అది నా చేతిలో ఉండదు, ఎందుకంటే పార్సల్ సర్వీస్ కాబట్టి ఆ చేతిలో ఉంటుంది, ఆ ట్రాక్ చూస్తారు. మళ్ళీ నిన్న పంపించాను, ఇవాళ కూడా పంపిస్తున్నాను, ఇంకా పంపిస్తూనే ఉంటాను. మొత్తం కాయిన్స్ అయినా వెళ్ళిపోతాయి. తర్వాత అలాగే ఎవరైతే మెర్జ్ చేసుకున్నారో మెర్జ్ చేసుకున్న కూపన్స్ కూడా, సారీ మెర్జ్ చేసుకున్నటువంటి అకౌంట్స్ కూడా, ఆ టోటల్ అన్ని అకౌంట్లో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో స్టేకబుల్, శాలబుల్ ప్రతి అకౌంట్లో అవి మొత్తం వెళ్ళిపోతాయి. మదర్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ మదర్ అకౌంట్కి ఈ 12 రూపాయల కూపన్ పెడితే చాలు. మదర్ అకౌంట్కి 12 రూపాయల కూపన్ పెడితే చాలు. ఆ మొత్తం మెర్జ్ చేసిన అకౌంట్లో ఉన్న కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత ఇప్పుడు మేము చూసినప్పుడు, ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూస్తే లాస్ట్ మినిట్ వరకు పెట్టిన వాళ్ళు 3,27,000 మంది పెట్టారు. అంటే చిల్లర ఉన్నది అది లేదు. 3,27,000 మంది. నేను 1,47,000 చూశాను. ఆ క్లోజ్ చేసిన తర్వాత నేను చూడలేదు. దాని మీద కొంచెం పెరుగుంటాయిలే అని అన్నాను కదా. అది ఎంత పెరిగిందంటే ఓవర్ నైట్ పెట్టారు అంతనా, అంటే 24 గంటల లోపు పెట్టారు అంతనా. ఇప్పుడు 3,27,000 అకౌంట్స్ పెట్టారు. ఇందులోనే మెర్జ్ చేసుకుని ఉన్నాయి, ఇందులోనే డైరెక్ట్ అకౌంట్స్ ఉన్నాయి. అయితే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకోలేదో వాళ్ళకి మళ్ళీ తర్వాత ఇస్తాను. ఇప్పుడు మిగిలిన వాళ్ళకి మీ తాలూకా kibho అకౌంట్ నుంచి డైరెక్ట్గా యూటిలిటీలోకి మన క్యూ లైఫ్లోకి పంపించుకోవడానికి మరొక ఆప్షన్ ఇస్తున్నాను. ఈ ఆప్షన్లో మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నీ యూటిలిటీలోకి వెళ్ళిపోతాయి, మొత్తం పోతాయి అన్నీ. అక్కడి నుంచి మీరు యూటిలిటీ ఎలా చేసుకోవచ్చో మీ ఇష్టం. అలాగే క్యూ లైఫ్లో కూడా ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఉంటుంది. అంటే ఎవరైతే ఈ కాయిన్తో చేసుకుంటున్నారో ఏది యూటిలిటీ, వాళ్ళకి కాయిన్ లేనప్పుడు, యూటిలిటీ లేనప్పుడు మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదా అందులోనూ మీ కాయిన్స్ అన్నీ ఇంకొకరికి ఎన్ని కావాలంటే అన్ని అమ్ముకోవచ్చు. అంటే ఇంతకుముందు మనం పీటీపీ ట్రాన్సాక్షన్లో మీరు అమ్ముకుండేవారు కదా, ఒకరి నుంచి ఒకరు కాయిన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్లోను, అదే ఆప్షను ఇప్పుడు మనం క్యూ లైఫ్లో ఇస్తున్నాను. క్యూ లైఫ్లో ఉంటే అర్థం ఏంటి, మైనిట్స్కి వెళ్తుంది, గ్రాసరీకి వెళ్తుంది, మిగతా ఇతర ఏ ప్రాజెక్టులు ఉన్నాయో అన్నింటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు కిబోలోను ఉండవు, ఇలా పంపించిన అలా పంపించినా కిబోలోను ఉండవు. అయితే కూపన్ ఆప్షన్లో అంటే ట్రస్ట్ వ్యాలెట్లో పంపించిన వాళ్ళకి మాత్రం ఈ 1 lakh coin, అంటే నా ఎక్స్పెక్టేషన్, మళ్ళీ 1 lakh 1 lakh అనకండి, నా తాలూకా అంబిషన్ కదా అది. ఎన్నోసార్లు లక్ష తీసుకెళ్ళాలి లక్ష తీసుకెళ్ళాలి అన్నాను కదా, అందుకు నా లక్ష్యమే చెప్తున్నాను. కానీ అది 1000 రూపాయలకే లాంచ్ అవుతుంది, ఆగస్టులో లాంచ్ అవుతుంది. సో మీరు ఆ కాయిన్ని ఈ ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకున్న వాళ్ళకి వస్తుంది. మరింకోళ్ళకి ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే ప్యాక్ తీసుకుంటున్నారో వీళ్ళది ఇలా మన ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకున్న వాళ్ళు ప్యాక్ తీసుకున్నా, లేదు క్యూ లైఫ్ వాళ్ళు పెట్టుకున్న ప్యాక్ తీసుకున్నా సరే వాళ్ళకి మళ్ళీ ఇంకొకటి ఈ ఆగస్టులో లాంచ్ చేసే కాయిన్ని, డాడీ కాయిన్ని ఒకటి ఇస్తున్నాను. మిగతా అన్ని బండి వినరు, సెల వినరు అన్నాను, అవన్నీ యాజ్ it ఈజ్గానే ఉంటాయి, అందులో ఏ మార్పు ఉండదు. Thank you.